హలో అందరికీ, నేను మీ భవ్య. ఈరోజైతే మా ఆరవ్ బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నాం అనమాట ఈవినింగ్. ఇంకా వాడి బెలూన్స్ అయితే వాడే ఊదుకుంటున్నాడు చూడండి, ఎంత బాగా ఊదుకుంటున్నాడు కదా. మేము అన్నాం నీ బెలూన్ నీ నీ బర్త్డేకి నువ్వే ఊదుకొని కట్టుకోవాలంట బెలూన్స్ అంటే, ఇంకా కష్టపడి ఎలా ఊదుకుంటున్నాడు చూడండి. అన్ని బెలూన్స్ ఒకటో రెండో మేము ఊదినాం కానీ అన్ని బెలూన్స్ అయితే వాడే ఊదుకున్నాడు మంచిగా చూడండి. ఇలా అయితే సింపుల్గా అయితే బయట డెకరేట్ చేసి ఇంకా స్టార్ట్ డ్రెస్ ఇట్లా వేసి రెడీ చేసి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట సెలబ్రేషను. ఇట్లా కేక్ కటింగ్ ఇట్లా చూడండి, క్యాండిల్ వెలిగించే వరకు స్పార్కిల్ భయపడిపోయాడు. ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాడు. మా చిన్న బాబు అయితే నా నా బర్త్డే నా బర్త్డే అని వాడు కూడా పక్కన కూర్చున్నాడు. వాడు కూడా డ్రెస్ వేపి అందు ఊరుకోనే ఊరుకోవట్లేడు, ఇద్దరికి డ్రెస్ వేయాలి అనేసి ఇంకా ఇద్దరికి డ్రెస్ వేసి అయితే ఇంకా స్టార్ట్ అయితే చేశాను. మా మా బాబు డ్రెస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా అత్తయ్య మామయ్య అయితే కేక్ అయితే పెట్టేశారు. ఇంకా మా అల్లుళ్ళు అయితే మా నెక్స్ట్ మా అల్లుళ్ళు వస్తున్నారు, వాళ్ళు కూడా పెట్టేశారు అనమాట. ప్లీజ్ అందరూ విష్ చేయండి మా బాబు బర్త్డేకి. మీ విషింగ్స్ మా బాబు మంచిగా ఉండాలి, బాగుండాలని విష్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ మా బాబుకి చాలా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా అన్న తమ్ముళ్ళు అయితే మంచిగా ఫోటో తీసుకున్నారు. ఇక్కడ మా ఆడపడుచు అయితే కేక్ అయితే పెట్టేసింది. ఇంకా అత్తయ్య మామయ్య కేక్ పెట్టేసి అత్తయ్య మామయ్య కూడా ఫొటోస్ అయితే దిగారు. మా ఊడి బర్త్డే అయితే ఎప్పుడైతే విలేజ్లోనే జరుగుతుంది, ఎందుకంటే ఇంకా మేలో వచ్చింది కదా, ఎప్పుడు స్కూల్లో జరగదు. నేనైతే ఇంకా వాడికి పెన్సిల్ కిట్ ఇచ్చేసి వాడికి కూడా ఫోటో దిగి దిగాను అనమాట. ఇంకా వాడికి ఇష్టము పెన్సిల్ పెన్సిల్ ఎరేజర్స్ ఎప్పుడు ఇవే పిచ్చి అనమాట. మా పెద్ద బాబుకి అయితే ఏం కావాలన్నా పెన్సిల్ ఎరేజర్ ఇవే అనుకుంటుంటాడు ఎప్పుడు, అందుకనే ఇచ్చాను. లాస్ట్లో వాడు కూడా ఒక ఫోటో మంచిగా దిగాడు అనమాట చూడండి. ఇంకా దిగి అవైతే ఓపెన్ చేసుకుంటున్నాడు, ఓపెన్ చేసి చూసుకుంటున్నాడు ఏమేమి ఉన్నాయి అనేసి చూడండి. ఒక pencil box, eraser erasers బా erasers, sharpener, crayons and ఇవేమో పెన్సిల్ వెనకాల పెట్టేవి ఇవి ఇవన్నీ వచ్చాయన్నమాట. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. బాయ్ బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. మా బాబుకైతే ఇవి ఇవైతే చాలా బాగా నచ్చాయన్నమాట చూడండి. నచ్చాయని అంటే బాగున్నాయి అన్నాడు. ఇంకా లాస్ట్లో అయితే నేను ఇంకా బర్త్డే మొత్తం అయిపోయాక అన్నీ తీసేసి మా బాబుతో మా బాబు ఇద్దరితోనైతే ఒక ఫోటో అయితే దిగేశాను. ఇంకెప్పటికీ స్వీట్ మెమొరీస్ కదా ఫొటోస్, పోయిన రోజులు మళ్ళీ రావు. Bye bye friends.